నాకు ఒకసారి ఒక పెద్ద ఆయనతో చిన్న గొడవైంది.
హ్మ్.
గొడవ ఏంటంటే నేను గొడవ పడలే, ఆయన గొడవ పడ్డాడు.
ఓకే. హ్మ్.
అయితే దానికి కారణం నేనే అని ఆయన అన్నాడు. నేను అవునని కూడా చెప్పాను, డిస్ప్యూట్ లేదు.
హ్మ్.
ఇంకా రెండోది, నేనేం గొడవ పడలేదండి, మీ మాట మీకే చెప్పాను కానీ మీకు కోపం వచ్చింది సార్, వెనక్కి తీసుకుంటున్నా అన్న.
హ్మ్. హ్మ్.
అసలు విషయం ఏమిటంటే, ఒక ఆయన ప్రతిదానికి అమ్మదయ అంటూ ఉంటాడు.
హ్మ్.
అమ్మదయ అంటే తను ఆరాధించే దేవత యొక్క దయ అని
హ్మ్.
అమ్మదయ.
ఓకే.
సార్ ఆరోగ్యం ఎలా ఉంది? అమ్మదయ బాగుంది.
హ్మ్.
తర్వాత పిల్లల చదువులు అమ్మదయ బాగుందండి. సార్ కొత్తలు కట్టుకున్నారు, అమ్మదయ అంత.
హ్మ్.
సార్ ఇంటికి రంగేశారంటే అంత అమ్మదయ.
హ్మ్.
ప్రతిదానికి అమ్మదయనే. ఇంకా
హ్మ్.
నాకు నచ్చుతుంది అది, ప్రతిదానికి అమ్మదయనే.
ఓకే. హ్మ్.
ఆయన ఎప్పుడు అమ్మదయ కాకుండా అసలు వేరే మాట చెప్పనే లేదు.
హ్మ్.
సార్ షిరిడి ప్రయాణం ఎలా జరిగింది? అమ్మదయ వల్ల బాగా జరిగింది.
నీకెందుకు నచ్చుతుంది మరి?
అంటే డిస్ప్యూట్ లేదు మైండ్లో.
ఇంకో తనకి కాదు.
ఇది ఎట్లుందంటే, ఒక కొడుకు చిన్న పాప ఉంటుంది కదా, ఆ పాప తల్లిని పట్టుకుంటే అయిపోతుంది.
హ్మ్.
ఇంకా అంత అమ్మదయని.
ఉమ్, అవును కరెక్ట్.
హ్మ్.
నిజం నిజమే.
డ్రెస్ ఇప్పించిన అమ్మనే, స్నానం చేయించిన అమ్మనే, ముఖం మీద పౌడర్ కొట్టిన అమ్మనే, ఆడుకోవద్దు నాన్న అన్న అమ్మనే.
అంత అమ్మ చేయనే.
సో అర్థమైంది కదా,
ఆ పాపకి ఏం తెలియదు కదా.
హ్మ్.
ఆ స్థితి మంచిది. ఇప్పుడు రమణ మహర్షి ఉపదేశ సారంలో మొదటి శ్లోకాలన్నీ ఈ అమ్మదయ గురించే ఉంటాయి. పరమాత్మను నమ్మితే బ్లైండ్గా నమ్మడం కాదు,
అది బ్లైండ్‌గా నమ్మడం కాదు. హ్మ్.
నువ్వు బ్లైండ్గా నమ్మడం కాదు, నువ్వు బ్లైండ్ అయిపోయినావు ఇంకా. కానీ ఉపయోగపడుతుంది, నీ మనసులో సంశయం లేదురా ఇంకా, అది పాయింట్.
ఓకే. హ్మ్. అలాంటప్పుడు దానివల్ల ఏదొచ్చినా తీసుకోవాలి.
ఇంకా ఇంకా అదే అది అది అద్భుతం అసలు.
హ్మ్.
నిజానికి రమణ మహర్షి చెప్పిన నేనెవరో తెలుసుకోవడం అత్యంత కష్టము.
హ్మ్.
నువ్వు అమ్మదయ అనుకో, అతి సులువు అది.
ఓకే.
రెండింటి రిజల్ట్ ఒకటే, కానీ ఇక్కడ ద్వైతం ఉంది.
హ్మ్. హ్మ్.
రమణ మహర్షి చెప్పిన దాంట్లో పూర్తి అద్వైతం ఉంది, అద్వయం ఉంది. సరే మనం అమ్మదయ్య దగ్గరకు వద్దాం.
హ్మ్.
ఇట్లా అమ్మదయ్య అమ్మదయ్య అంటున్నాడు.
హ్మ్.
సో నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేసేవాడిని.
హ్మ్.
పెద్ద ఆయన
హ్మ్.
కూతురు పెళ్లి పెట్టుకున్నాడు.
హ్మ్.
కూతురు పెళ్లి పెట్టుకున్న తర్వాత నేను పెళ్ళికి వెళ్ళాలి, నేను వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక టూ త్రీ డేస్ ఫోన్ చేసిన, ఎందుకంటే డేట్ ముందే ఫిక్స్ అయింది కదా.
హ్మ్.
సార్ నేను పెళ్ళికి రాలేకపోయినా అంటే, అయ్యో మీకు తెలియదు కదా అంటే, మా నాన్నగారు కాలం చేశారు, దానివల్ల పెళ్ళి ఆగిపోయింది, అమ్మదయ్య కదా అమ్మదయ్యనే కదా సార్ అన్న నేను అంతే.
హ్మ్. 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 హ్మ్.
దీంతో కూడా ఆయన కోపం వచ్చింది, అంటే పెళ్ళి ఆగిపోతే నువ్వు అమ్మదయ్య అంటావా ఇక్కడ అని.
హ్మ్.
నేను అన్నాను, ప్రతిదానికి అమ్మదయ్య అంటారు కదా, మీరు ఇది కూడా అమ్మదయ్య వల్లనే జరిగిందని అనుకున్నారేమో అని అన్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీ మీ వల్లనే నాకు అట్లా తెలిసింది,
హ్మ్.
ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకండి అని ఫోన్ పెట్టేశాడు.
సరే, నో ప్రాబ్లం. మళ్ళీ రీసెంట్ టైమ్స్లో మళ్ళీ పెళ్ళి కుదిరింది పాపకి.
హ్మ్.
మనందరం పోదాం పెళ్ళికి.
ఓకే.
పిలిచాడు.
హ్మ్.
సార్ పెళ్ళి కుదిరిందంటే అమ్మదయ్య అవునా కాదా చెప్పు అన్న. అమ్మదయ్యనే సార్, అమ్మదయ్యనే. మీరు అన్న తర్వాత నాకు చాలా అంతర్మథనంలో పడ్డాను.
హ్మ్.
అంటే నాకు నచ్చింది జరిగితేనే అమ్మదయ్యనా, నాకు నచ్చింది జరిగినా జరగకపోయినా అమ్మదయ్యనే కదా అని మీరు అన్నప్పుడు నాకు కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అసలు అమ్మ ఉన్నప్పుడు నాకు నచ్చింది ఎట్లా చేస్తుంది, ఇట్లా ఆలోచనలో పడ్డాను.
హ్మ్.
తర్వాత తెలిసింది అమ్మవారే, అమ్మవారు అమ్మవారు.
ఇప్పుడు ఆయన దృష్టిలో అమ్మ అంటే అమ్మవారు, వాళ్ళ సొంత అమ్మ అచ్చ దేవత
సో తర్వాత నేను మీది ఒక కాన్వర్జేషన్ విన్నాను, అందులో నాకు ఒక చిన్న జవాబు దొరికింది.
హ్మ్. హ్మ్.
అసలు అమ్మదయ్య అంటేనే నచ్చడం లేదు, ఇంకా నచ్చకపోవడం లేదు, ఇంకా అంత అమ్మదయ్యనే.
అంతే. అంతే
ఇప్పుడు అమ్మ చిన్నగా ఉన్నప్పుడు
హ్మ్.
అబ్బాయికి లంగావోణి వేసి ఫోటో తీస్తుంది.
అవును.
ఈ పిల్లవాడికి నచ్చడము లేదు, నచ్చకపోవడం లేదు, ఆడుకోవడమే ఉందంతే.
లంగా జాకెట్ చిన్న పిల్లలు అబ్బాయిలకు కూడా ఇస్తారు.
అవును అవును, అంత అమ్మదయ్యనే.
హ్మ్.
సో అమ్మదయ్యని పరిపూర్ణంగా అంగీకరించిన అనుకో జీవితం చాలా బాగుంటుంది.
హ్మ్.
కానీ అమ్మదయ్య అన్నప్పుడు ఇష్టాయిష్టాలు తీసుకురాకింగా. ఇష్ట నీకు ఇష్టమే చేసినా అమ్మదయ్య. ఎగ్జాక్ట్ ఒక ఊరికి పోవాలని చెప్పింది అమ్మని, ఇంకా నీ మైండ్ లేదు, ఇంకా నీ మైండ్లో భగవంతుని ప్రతిష్ఠించినావు.
నాకు నా మైండ్ లేదు. హ్మ్.
ఇప్పుడు త్యాగరాజస్వామి ఎవరు? అంత రాముడు దయ అనుకున్నవాడు అంతే.
హ్మ్. హ్మ్.
రామ మన రామదాస్ ఎవరు? ఒకనొక తను ఆరాధించే దైవం దయ అనుకున్నాడు అంతే.
హ్మ్.
మీరా ఎవరు? కృష్ణుని దయ.
హ్మ్.
రామకృష్ణ పరమహంస ఎవరు? కాళీమాత దయ. అంతా అక్కడ అప్పచెప్పారు అంతే. వా దీని అర్థం ఒకటే, కర్తాభావనలు నువ్వు లేవని, నేను కాదు. అగో అమ్మకి అమ్మకు అమ్మకు నమస్కారం పెట్టాను. అంత వీడే చేశాడు, కానీ వీడు అనుకుంటున్నాడు అంత అమ్మ చేయిస్తుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైంది కదా?
అర్థమైంది.
నేను ఒక టూల్ని మాత్రమే. ఇది ఎట్లా ఉంటుంది చెప్పనారా?
హ్మ్.
ఒక కత్తెర బట్టలన్నీ కట్ చేస్తుందంట బట్టల షాపులో.
హ్మ్.
ఇప్పుడు కత్తెరకు గర్వం వచ్చింది, నేను లేకపోతే ఎట్లా అని. కట్ చేసేవాడు వేరే ఉన్నాడు కదా.
అవును.
కన్నా మీ ఎగ్జాంపుల్ అర్థమైందా? ఏమర్థమైంది?
కట్ చేసేవాడు వేరే,
కత్తెర అట్లా అనుకోకూడదు, కత్తెర కట్ చేసేవాడు.
కత్తెర జస్ట్ ఉన్నది అంతే, అది దానికి సంబంధం లేదు.
సో ఇప్పుడు అమ్మదయ అని ఎవరైతే అనుకుంటున్నారో అతను కత్తెర గురించి మర్చిపోవద్దు అన్నట్టు.
అంటే అతను కత్తెర అనుకోవాలి.
అతను కత్తెర మాత్రమే, కత్తెర కత్తిరించేది వేరే ఉన్నారు, అదే అమ్మవారు.
అమ్మవారు
అదే కొందరికి షిరిడి సాయిబాబా, అదే కొందరికి వెంకటేశ్వర స్వామి.
కొందరికి రాముడు కృష్ణుడు.
అందుకే మన ఇష్టదైవం అంటాం కదా,
అవును.
అవును
ఇష్టదైవం ఉందా అమ్మదయనే. ఇంకా
అవును
హ్మ్.
మళ్ళీ నువ్వు మానవసరం నీ తల దూర్చకు.
హ్మ్.
కరెక్ట్.
హ్మ్.
నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, నిజంగా చాలా బాగా పాటిస్తాడు.
హ్మ్.
తను లా చదువుకున్నాడు. అమ్మదయ, అమ్మదయ అంటే తను ఆరాధించే.
ఇప్పుడు తనకి శాలరీ వస్తుంది కదరా, శాలరీ రాగానే ఆ శాలరీ పర్స్ తీసుకొచ్చి ఫస్ట్ దేవుడి దగ్గరే పెడతాడు.
అవును. హ్మ్. ఓకే.
తర్వాత తన భార్య పిల్లలు డబ్బులు అడుగుతారు కదా, ఆ దేవుడి నుంచి తీసుకెళ్ళవలసిందే.
హ్మ్.
ఆ దేవుడి ముందు చేతులు జోడించి నిలబడతాడు. చెప్పు బేటా దేనికి పైసలు, అమ్మ ఇంటుంది అంటాడు.
హ్మ్.
నైనా పా ఎక్స్కర్షన్కి వెళ్ళాలంటే మన దగ్గర ఉన్న డబ్బు దీన్ని బట్టి నువ్వు ఆలోచించుకొని తీసుకెళ్ళు, ఒకవేళ నీకు ఇచ్చేస్తాను డబ్బు నువ్వు అడిగింది, నెక్స్ట్ మనకి ఈ నెలంతా డబ్బులు తక్కువ పడ్డాయి అనుకో, అందరం సర్దుకోవాలి సుమా, ఓకేనా?
హ్మ్. హ్మ్.
సరే అమ్మకు నమస్కారం పెట్టి తీసుకో, అమ్మిస్తున్నట్టు నావి కాదమ్మా అవి, నీకు ఏదైనా తప్పు వచ్చిందా ఇంకా అమ్మకు చెప్పుకోవాల్సిందే, ఎందుకంటే ఎక్కువ ఖర్చు.
హ్మ్.
ఇప్పుడు దీనివల్ల ఏంది, నీలో చిన్న నీ విచక్షణ వస్తుంది, ఏం చేయాలనో ఏం చేయకూడదు తెలుస్తుంది.
హ్మ్. తను పక్కకి వెళ్ళిపోయాను. హ్మ్.
కానీ ఏం జరిగినా ఫలితము అమ్మదే, నీ పని అమ్మదే, నీ ఆనందం అమ్మదే, నీ బాధ అమ్మదే, చివరికి నీ జననం అమ్మదే, నీ మరణం అమ్మదే, అంతా అమ్మదే అని.
హ్మ్. హ్మ్.
Everything is the because of the divine grace of mother.
హ్మ్.
అంతెందుకు వివేకానంద స్వామి ఒక పోయం రాశాడు, చదువుతా వినండి.
హ్మ్.
సో వివేకానంద రాసిన పోయం చూడు.
హ్మ్.
ఈ పోయంలో అమ్మ గురించి రాస్తున్నాడు. Ever rising, ever falling with the waves of time still rolling on I go from fleeting scene to scene ephemeral, with life's currents ebb and flow. Oh, I'm sick of this unending force, these shores thy they please no more. This ever running, never reaching, nor even a distant glimpse of shore. From life to life I'm waiting at the gates, gates alas they not open అని చెప్తూ లాస్ట్ అంటాడు అనమాట.
హ్మ్.
O mother my play is done, నా ఆట అయిపోయింది, నన్ను తీసుకుపో అని చెప్పుకున్నాడు.
హ్మ్.
అంటే అంత నీ చిత్తం వల్లనే చేశాను. ఇక్కడ చూడు, it is but delusion's toy, false hope its motor desire, its its spokes are grief and joy, I do adrift and know not whither. Save from this fire, rescue me, merciful mother, from floating with desire. Turn not to me thy awful face, it is more than I can bear. Be merciful and kind to me, to chide my faults forbear.
అని
Take me, O mother, to those shores where strifes forever cease, beyond all sorrows, beyond tears, beyond even earthly bliss, whose glory neither sun nor moon nor stars that twinkle bright, nor flash of lightning can express, they but reflect its light. Let never more delusive dreams veil off thy face from me. My play is done. O mother, break my chains and make me feel, make me free. ఇది రాసుకున్నా ఇట్లా అట్లా నువ్వన్నీ చేస్తూ కర్తవు నీవు కాదనుకో, ఇది ఒక పద్ధతి. దానికి చాలా అవగాహన కావాలి. అంటే నీ మనసు యొక్క మూల ప్రవృత్తిలోకి వెళ్ళాలి. ఇదంత ఆషామాషి కాదు. రెండవది, అంతా నీవు చేస్తూ అదంతా దైవం చేయిస్తుంది అనుకో. నీ ఇష్టమైన దైవం ఎంచుకో, అక్కడ గురువుని పెట్టుకో, అమ్మని పెట్టుకో, పెట్టుకో పర్వాలే. ఇది కూడా చాలా దగ్గర దారి. సో ఆధ్యాత్మికత అత్యంత దగ్గర దారి. అంత అమ్మదయ అనుకో, కానీ అంత అమ్మదయ అంటే అంత అమ్మదయనే. నీ కారు కొనిచ్చింది అమ్మనే, దానికి యాక్సిడెంట్ చేసింది అమ్మనే, నీ కాలు ఇరగొట్టింది ఇరగొట్టింది అమ్మనే.
నీ కాలు ఇరిగినా అమ్మనే.
ఆల్వేస్ బీ థ్యాంక్ఫుల్ టు అమ్మ. అద్భుతం జరుగుతుంది. శ్రీ సరస్వైస్.